భారాస అధినేత కేసీఆర్ కు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్ విసిరారు. సార్వత్రిక ఎన్నికల్లో భారాస 2 సీట్లలో గెలిచినా తాను మంత్రి పదవికి రాజీనామా చేస్తానన్నారు. నల్గొండ జిల్లాకి తీరని అన్యాయం చేసిన కేసీఆర్ ఏ మొహంతో మిర్యాలగూడకు వస్తున్నారని ప్రశ్నించారు. AP సీఎంతో కుమ్మక్కై మళ్లీ జగన్ గెలవాలని మాట్లాడుతున్నారని విమర్శించారు.
ఈ దరిద్రుడు జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై ఎండ కొడితే ఇంకా ఏ ముఖం పెట్టుకుంటున్నా కేసీఆర్ వస్తాను సిగ్గనే ఉండాలి. మిర్యాల కూడా వస్తున్నాడు పోయి పోయి వచ్చి మళ్ళీ రాత్రి సూర్యాపేట పండుకుంటాడట. వాడు ఒక నీటి మన నిన్న సుఖేందర్ రెడ్డి గారు మంచి మాట చెప్పిండు ఫస్ట్ టైం. కానీ కేసీఆర్ ఒకటే చెప్పదలుచుకున్నా, నిన్న మాట్లాడుతున్నాడు టీవీలో, కాంగ్రెస్ పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది, మాకు 8 నుంచి 10 సీట్లు వస్తాయంట. అదే కేసీఆర్ ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసిండు. విగ్రహం సాక్షిగా చెప్తున్నా, నీ దమ్ముంటే 2 సీట్లు గెలవరా, నేను నా మంత్రి పదవి రాజీనామా చేస్తాను. నేను ఆయన మనవాడు అంటే అది డొక్కు కారు, షెడ్లో పడ్డ కారు, 10 ఏళ్ళు ఒక్క ఇల్లు కట్టిండా మీకు? ఒక రేషన్ కార్డు ఇచ్చిండా? ఒక ఉద్యోగం ఇచ్చిండా? మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు? 3 నెలల 30,000 ఉద్యోగాలు ఇచ్చిండు.